18 ఫీట్ల రోడ్లు పెట్టినాం.
ఎట్లా పెడతారు 18 ఫీట్లు? ఎట్లా పెడతారు?
అప్పుడు స్టార్టింగ్ అట్లే
ఈ డ్రైన్ ఎటు పోవాలి?
ఇవన్నీ ఇటే పోతాయి.
మరి దీన్ని అలో చేస్తారా?
అంటే
అప్పుకోవడానికి వాళ్ళు పెద్దరికం కావాలి.
పెద్దరికం ఎంత పెద్దరికం లేదా బాపు మనకు?
ఏం పెద్దరికం?
ఎందుకు లేదు బాపు? ఎప్పుడుగా పులి పులే ఉంటది బాపు, ఎంతైనా కానీ పులి ఉంటది.
ఇక కూర్చో మాట్లాడు. సరే పడగొడుతున్నారు. మరి ఎటు పోవాలి?
అలాగే పోవాలి.
అది గట్టెక్కే అటు ఎక్కే అవి. మీరు అది చూడు ఎట్లా ఎక్కుతుందో.
ఎట్లున్నది
ఎందుకు దీన్ని పెట్టారు? దేన్ని పెట్టినాయి కాదు కమిషనర్ గారు, లెవెల్ బట్టి పెట్టాలి. ఎంత అమ్మాయి చేస్తుండ్రు వాడు ఎవడన్నా కానీ మొత్తం పీకి పీకుతా.
ఒకటి మాట్లాడితే
నేను ఎవడ అడ్డమైతే మా అదే పని చేస్తాను. నేను
JAGTIAL బ్రాంచ్
ఇల్లు కట్టడానికి వీల్లేదు బాబు. ఏం చూద్దాం, సమస్యలు ఏమన్నా చెప్పండి. ఇప్పుడు ఈ డ్రైన్లు ఒకటి ఇంపార్టెంట్.
మెయిన్ డ్రైన్స్
డి గారి ఉంటాను నేను వెనక కూడా నేను నాతో వస్తాడు ఇప్పుడు నువ్వు పెళ్ళికి అయిన తర్వాత అగైన్ మళ్ళీ వాళ్ళు వచ్చేది వాళ్ళు సర్వే చేసుకుని డ్రైన్లు తీస్తారు.
ఓకే
సరే, ఇళ్ళ దగ్గర ఇది మియావాకి తోటి చెట్లు, భారీ చెట్లు కూడా ఆ బిషప్
10 పోలు అయితే ఇంపార్టెంట్ ఉన్నాయి ఇప్పుడు. 10 పోలు
మరి ఏ ఇంటి ముందర ఏ లైనో చెప్తే నేను వేయించాను. మరి ఇప్పుడు వాళ్ళు ఒక లైన్ ఎట్లా వాడుకుంటుండ్రు,
దూరంకి వెళ్ళి తీసుకుంటారు.
దూరం హైట్ బాగా లాంగ్.
సర్వీస్ వైర్ పెద్ద చేసుకొని తీసుకుంటారు.
అది తప్పది.
వాళ్ళకి ఇంటి మూడ దగ్గర లేక
50 రూపాయలు అవుతుంది ఆటో.
ఇప్పుడు ఈ ఇక్కడ టీఆర్ఎల్ ఎన్ని దుకాణాలు ఉన్నాయి?
ఒకటే ఉన్నది ఇంత రాజంతే.
మరి ఆడంటే వాడు ఎక్కడ పోయి నువ్వు ఆడిచ్చి ఇక్కడ పెడితే వాళ్ళకి దూరం కాదా మరి?
అక్కడ అక్కడ ఉండాలి, ఇక్కడ ఇక్కడ ఉండాలి.
అంటే ఇంకో కొత్త దుకాణం కావాలి. కొత్త దుకాణం చేపిస్తే కానీ కొంచెం టైం పడుతుంది.
అది ఈ ఏరియాలో గట్ల మేము
చేపిస్తా బిడ్డ కొత్త దుకాణం. దానికి రేషన్ కార్డు ఎన్ని అవసరం పడతాయో అంతకంటే ఇక్కడ ఎక్కువ ఉన్నాయి.
ఆ రేషన్ కార్డులు లేవు మాకు, రేషన్ కార్డులు కూడా కావాలి.
ఇక్కడ రేషన్ కార్డు నేను రేషన్ కార్డు ఇప్పిస్తా, దుకాణం కూడా ఇంకో దుకాణం ఎక్కువ చేపిస్తా.
గది.
ఇప్పుడు ఆ అమ్మేటాన్ని ఎవరు నడిమిటి పెట్టి అమ్మితే ఏమవుతుంది?
ఆడికెళ్ళి తెచ్చుకోవాలంటే ఇప్పుడు 50 రూపాయలు అవుతుంది.
ఇక్కడ అర్బన్ కాలనీలు ఏదైతే ఉందో మొత్తం లెంత్ సర్వీసులు వైర్లు పెట్టుకొని కనెక్షన్లు తీసుకున్నారు. నాకు మీరు రేపు ఎల్లుండి లోపల ఏదైతుందో మీ ఏ గారు చెప్తారా? ఇది ఎవరు చూస్తారు సార్? ఏ ఎవరు సార్? టిఆర్ నగర్ ఎవరు ఏం పేరు ఆయన పేరు ఆయనకు చెప్పండి, నేను కూడా చెప్తా, మీరే చెప్పండి. నాకు లెంత్ సర్వీస్ వైర్లు అన్నీ ఏదైతుందో మన కరెంట్ పోలేసి లైన్ ఎక్కితే ఎన్ని పోలు పడతాయి, లైన్ కాస్ట్ ఎంత అవుతుంది. ఇప్పుడు అందరు ఏదైతుందో they are consume, వాళ్ళు యూటిలైజ్ పవర్ వాడుకుంటున్నారు, పవర్ వాడుకుంటున్నారు వాళ్ళు. లైన్ లేదు, ఆ లైన్ వేయాలి, ఆ లైన్ వేయాలి. ఆ లైన్ కాస్ట్ ఎంతైనా మంచిదే, ఎన్ని పోలు పడ్డా మంచిదే, 5 పడ్డా మంచిదే, 10 పడ్డా మంచిదే. ఈడ మరి ఎవరి పేరు చెప్పాలి సార్? అందరు లీడర్లు ఉన్నారు వీళ్ళు మా వాళ్ళు. ఎవరి పేరు చెప్పినా వాళ్ళు ఇంకోటి కోపానికి వస్తాడు, ఆడే లీడర్ అని కాదా అని చెప్పి అంటారు. ఇక డి గారు ఉన్నారు ఇక్కడ, ప్రయత్నం చేయాలి.
2 లక్షలు ఇచ్చాడు. 2 లక్షలు సరిపోదు. ప్లస్ మళ్ళీ కలెక్టర్ ఆఫీస్
మళ్ళీ కమ్యూనిటీ హాల్ పెడితే దాన్ని మీరు అట్లా చేసుకోండి, పెడతా కమ్యూనిటీ హాల్ పెడతా.
కరెక్టే, నాకు సరిపోదు. దీనికి మళ్ళీ జిఎస్టీ 60 లక్షలు.
ఆ కమ్యూనిటీ హాల్ కట్టిండ్రు అది.
నువ్వు
నేనైతే కమ్యూనిటీ హాల్ పెడతా బాబు, ఇక అదంతా నాకు తెలియదు. ఇక మీ వాళ్ళతో మాట్లాడుకుని నువ్వేం చేస్తావో చేపించుకో. లేదే కరీంనగర్ రావద్దని చెప్తున్నాను. అది చెప్తున్నాయంటే వాళ్ళు JAGTIAL కరీంనగర్కి ఎట్లా వస్తావు అని చెప్పి అంటున్నారు. సెమీనే అంటున్నా, నేను ఏం చేయాలి ఇది చూద్దాం, అన్నో ఎన్నో ఎన్నైతే అన్న చూద్దాం. కానీ నేను వీళ్ళకైతే మీరు అన్నట్టు ఒక 5 lakhs rupees పెడతా నేను. వాళ్ళు కన్సల్ట్ చేసుకోమని చెప్పి చెప్పండి, మీరు ఎట్లా చేస్తారో చేయండి. డి గారు చెప్తాను నేను, వాళ్ళు డి గారు కూడా మనకు హెల్ప్ అవుట్ చేస్తారు. మరి అది కూడా నీదే కదా, నీకు ఇచ్చే ఎగ్జిక్యూషన్ బై PR డిపార్ట్మెంట్ అని పెట్టిన వాళ్ళు నేనే చెప్పిన కాంపౌండ్ వాళ్ళు కట్టుకున్నారు, వచ్చి చూసి అగ్రిమెంట్ చేసి బిల్ రికార్డు చేసి ఇయ్యు.
నేను ప్రోగ్రాంలో మళ్ళీ ఫోన్ చేస్తాను.
పద్మశాల సంఘం పోచమ్మ గుడి కూడా పెట్టారు.
నేనే పెట్టమని చెప్పిన కొబ్బరికాయ కొట్టి. ఇక్కడ మాదే కులం బాబు, ఇది టిఆర్ నగర్ మాదే కులం. సంఘం ప్రెసిడెంట్ ఎవరు?
ప్రశాంత్.
ప్రశాంత్ సంఘం ప్రెసిడెంట్ ఉండి మీకు కలుస్తాడు బాబు. రేపు పొద్దున వస్తాడు. వాళ్ళకి ఇంకా లోపల భవనాన్ని కూడా ఏదో డబ్బులు కావాలన్నట్టు అవి ఎన్ని అవసరం పడితే చెప్పాలి కూడా మంజూరు పెడుతున్నాం. అది ఇంకోటి ఏంటంటే గురుద్వారా కట్టుకుంటున్నారు, దాన్ని కూడా కమ్యూనిటీ హాల్ పెడతా నేను. ఏది గురుద్వారాదా? వాళ్ళు కూడా ఒక 5 lakhs పెడతా. ఈ మన వీరభద్రీయులది ఒకటి ఉన్నది బాబు, వీళ్ళు వీరముష్టోళ్ళు అంటారు, వాళ్ళది కూడా ఒక 5 లక్షలు పెడతా.
ఫ్లోరింగ్ రెండు సరిపోవు బాబు, 5 పెడితే బరాబర్.
3 పెడతా.
3,000 సరిపో.
సార్ ఇది వీళ్ళకి ఇబ్బంది అవుతుంది.
కౌన్సిలర్ డిస్కస్ చేసి దీన్ని నేను చేయాలి. కొద్దిగా నాకు టైం పీరియడ్ చేయండి. తాగుడు మాత్రం బంద్ పెడతాను.
తాగుడు మీరు ఎట్లా చేసినా కానీ అది బంద్ అవుతలేదు. ఎంత
గంజాయి తాగుతున్నారు నల్ల బాగా.
రూల్ వేస్తే చేయి బాబు. బాబు ఇప్పుడే చెప్తాను. ఇప్పుడు ఏలే సార్, టిఆర్ నగర్లో ఏదైతే ఉందో ఒకటి మియాకివి అని చెప్పని ప్రకృతి వనం అని చెప్పని చెట్లు పెంచిండు సార్. సరే, ఆలోచన మంచిదే, అది హరితహారం చెట్లు పెట్టడం, దాన్ని మనము తప్పబట్టలేము, విభేదించలేము. కానీ ఏమైపోయింది సార్ అంటే దాన్ని ఆసరా చేసుకొని అన్సోషల్ ఎలిమెంట్స్ ఏదైతే ఉందో వాళ్ళు డ్రింక్ చేయడము, గంజాయి తాగడము, it has become centre for unsocial activity. కొద్దిగా ఎప్పుడన్నా వాచ్ పెట్టండి సార్, మీ పెట్రోలింగ్ చేసేటప్పుడు ఏదైతే ఉన్నదో కొద్దిగా దాని మీద నజర్ పెట్టండి సార్. టిఆర్ నగర్లో ప్రకృతి వనం అని చెప్పాను మియాకివి పెట్టింది సార్. ఇప్పుడు అదే being use for unsocial activities.
అంతే మరి.
మీరు అక్క సార్ జనరల్ కూడా చెప్తున్నా, మీరు సైరన్ ఇస్తే ఏమైతుందంటే మీరు నేరస్తులను అలర్ట్ చేసినట్టు అవుతారు. Not only this place, even while going to other place also, suppose if you siren ఇచ్చకుండా పోతారు అనుకోండి సార్, నేరస్తులను మీరు అలర్ట్ చేసినట్టు అవుతుంది. అదే అదే సార్, thank you. తల్లి ఇప్పిస్తా తల్లి అన్న
నుంచి ఇప్పిస్తారు. చెప్పని.
నా కాగితం ఇయ్యు, ఆ ఇంటి నెంబర్తో పాటు ఓనర్షిప్ కాగితం ఇప్పిస్తా, ఇంటి నెంబర్తో పాటు ఓనర్షిప్ కాగితం ఇప్పిస్తా.
ఇప్పిస్తాడు కల్లా కాయలం మీ సార్. పత్తా కూడా ఇప్పిస్తా అంటుండు ఓనర్షిప్ అంటే.
అప్పుడు మన శ్రీనివాస్ అన్న కూడా సగం అటు నుంచి సగం ఇటు నుంచి తెచ్చి ఆపిర్రు మధ్యలో. ఇప్పుడు ఊరంతా నీళ్ళు పోయి మన మోరి నీళ్ళు మా ఇళ్ళ పక్క పంటే ఆగుతున్నాయి. అలా దోమలు తయారవుతున్నాయి. దానివల్ల మాకేమో జ్వరాలు.
ఇప్పుడు ఏం చేయాలంటే ఆ నీళ్ళు ఎటు పోవాలి?
ఆ నీళ్ళు క్లియర్ చేపియాలి, ఒకటి రోడ్ క్లియర్ చేపియాలి మాకు.
సీసీ రోడ్ వేయాలి.
రోడ్డు చేస్తా ముందు బాబు డి గారు ఆ డ్రైన్ క్లియర్ కావాలి.
అది చెరువు కన్నా పెద్ద కుంట తయారైంది సార్ అది.
మేము ఇప్పుడు చూస్తాం,
దాన్ని చెప్తే ఎవ్వరు పట్టించుకుంటారు సార్.
బాగా ఇబ్బంది.
ఇప్పుడే చెప్పబడితే నాకు ప్రస్తుతం చూస్తాం, అమ్మలు చూపిస్తాం. మన స్లోప్ పెట్టుంటే అట్లా పెట్టండి, మన స్లోప్కి రివర్స్ పెడితే ఇంట్లో నీళ్ళు మోర్లకు రావు, అంతే కదా.
ఎందుకంటే ఒక 6 పోర్లు పడతాయి అన్న.
టిఆర్ నగర్ ఒక ప్రత్యేకత ఉన్నది. JAGTIAL పట్టణం అనేది ఏదైతుందో ఇది అర్బన్ హ్యాబిటేషన్ కాబట్టి వివిధ గ్రామాల నుండి వచ్చి ఇక్కడ ఉపాధి నిమిత్తము స్థిరపడడం జరుగుతుంది. అటు ఉపాధి నిమిత్తం స్థిరపడ్డ వారికి అందరికీ కూడా మరి నివాసితమైన యోగ్యమైనటువంటి గృహాలు మంజూరు చేయాలని చెప్పని, అంటే అప్పుడు సిన్స్ 1983-84 ఆ కాలంకి వెళ్ళి కూడా Jagtial కు సమీపాన ఈ నర్సింగాపూర్ రెవెన్యూ గ్రామం లోపల ఏదైతుందో మన స్థలం అందుబాటులో ఉందనే ఒక భావనతోని అప్పుడు ఇక్కడ స్థలాన్ని గుర్తించి ఇక్కడ ఏదైతుందో JAGTIAL పట్టణంలో ఉన్నటువంటి ఇల్లు లేని నిరుపేదలకు అందరికీ కూడా పట్టాలు ఇవ్వడంతో పాటుగా అప్పుడు గృహ నిర్మాణ కార్యక్రమాన్ని కూడా చేపట్టి వాళ్ళకి స్థిరపరచడం జరిగింది. అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ కాబట్టి అప్పుడు ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారి పేరట ఇది టిఆర్ నగర్గా పొందుపరచడం జరిగింది. సరే, అప్పటి నుండి ఈ ప్రాంతంలో కొన్ని మౌలిక సదుపాయాల కల్పనకు అంటే వివిధ ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఇంకా కూడా కొన్ని మౌలిక సదుపాయాల కల్పన మిగిలిపోయి ఉన్నది. అంటే వాస్తవంగా ఏదైతున్నదో టిఆర్ నగర్ అనేది దీని ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఉన్న కులాలు, ఇక్కడున్న మతాలు మీకు ఎక్కడ కూడా కనబడాయి. It's almost is a mini India. TR Nagar అనేది ఆల్మోస్ట్ it's a mini India. దేశంలో ఎన్ని కులాలు ఎన్ని మతాలు ఉన్నాయో ఇక్కడ అన్ని కులాలు అన్ని మతాలు ఇక్కడ ఏదైతుందో వాళ్ళు ఒక అన్నదమ్ముల్లాగా కలిసి ఉండడం జరుగుతుంది. ఇక్కడ ఏదైతుందో మందిరం దేవాలయం నిర్మాణం చేయబడి ఉన్నది. అట్లాగే ముస్లిమ్స్కి ఏదైతుందో మస్జిద్తో పాటుగా ఈద్గా కానీ ఖబరస్థాన్ ఉన్నది. అట్లాగే క్రిస్టియన్స్కి ఏదైతుందో చర్చ్ నిర్మాణం చేసుకోబడి ఉన్నది. మన గురునానక్ మందిర్ కూడా నిర్మాణం చేసుకోబడి ఉన్నది. ఇలా వివిధ రకాలైనటువంటి ఒక ప్రార్థనా మందిరాలతో పాటుగా వివిధ కులాలకు సంబంధించిన సంఘ భవనాలు కూడా నిర్మాణం చేయడం జరిగింది ఇక్కడ. సరే, ఇంకా కూడా ఇంకా కొద్దిగా మిగిలి ఉన్నాయి, అసంపూర్తిగా ఉన్నాయి. అవన్నింటిని గమనించాలని చెప్పి ఈరోజు ఇక్కడ కార్యక్రమం పెట్టుకున్నాను నేను. దాంతో పాటుగా ఏదైతే ఇక్కడ ఈ urban housing colony, this is TR Nagar ఎక్స్పాన్షన్లో ఏదైతే ఉందో ఇది అర్బన్ హౌసింగ్ కాలనీకి ఏదైతే ఉందో ఇక్కడ పొందుపరుచుకున్నాం. ఇలా ప్రధాన డ్రైనేజ్ సమస్య తీవ్రంగా ఉన్నది. ఇప్పుడు డ్రైనేజు, సీసీ రోడ్లు అందరికీ నీట్గా ఉండాలి, పారిశుద్ధ్యము, డ్రింకింగ్ వాటర్, వీధి దీపాలు, ఇవి మూడు ప్రధానమైనటువంటి ఒక పౌర సేవలు. ఈ మూడు ఇవి గతంలో ఏదైతే ఉందో గ్రామ పంచాయతీగా ఉండే. ఇప్పుడు మొన్నటి MUNICIPAL కూర్పులో ఏదైతుందో ఇది MUNICIPAL పట్టణంలో చేర్చడం జరిగింది. 47, 48 వార్డ్స్గా అందులో చేర్చడం జరిగింది. రెండు అంటే ఆల్మోస్ట్ ఇక్కడ అబౌట్ 4-5 వేల ఓటు ఉన్నది. అంటే ఓటే 4-5 వేలు ఉందంటే జనాభా 10,000 ఉంటుంది. జనాభా 10,000 ఉంటుంది. నేను మన MUNICIPAL కమిషనర్ గారు కూడా వచ్చిండ్రు ఈరోజు, డి గారు కూడా వచ్చిండ్రు. నేను వారిని ఏదైతున్నదో ఇక్కడ అవసరమయ్యేటటువంటి ఒక మొదటి దశలో డ్రైనేజ్ వ్యవస్థ, నేను దయచేసి please make out a detailed plan of drainage, detailed plan of drainage. ఆ నిర్మాణం చేయబడే డ్రైనేజ్కు కన్క్లూడింగ్ పాయింట్ ప్రధానం. మీరు కన్క్లూడింగ్ పాయింట్ లేకుండా నిర్మాణం చేపట్టబడి మధ్యలో వదిలేస్తే అక్కడేదైతే మళ్ళీ మురికి చేరుకొని ఆ ప్రాంతం వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మన నిర్మాణం చేయబడే ఒక డ్రైనేజ్ కూడా ఏదైతుందో దాన్ని స్లోప్ చూసుకొని పోవాలి. గ్రావిటీతోనే వాటర్ ఫ్లో అవుతుంది.
మోరీ అనేది గ్రావిటీతో ఫ్లో అవుతుంది కాబట్టి స్లోప్స్ను పరిగణలోకి తీసుకొని దానికి కన్క్లూడింగ్ ఎండ్ పాయింట్ అనేది నిర్ధారణ చేసుకొని మీరు ప్రతిపాదన చేయండి. నేను ప్రత్యేక విజ్ఞప్తి చేసేది అంటే please depute your DE AE somebody ఏ ఒక దినము 2 దినాలు ఏదైతుందో మరి ఇదే పని చేయమని చెప్పండి.
Sir sir
ఎందుకంటే ఇక్కడ సమస్యలు తీవ్రంగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు JAGTIAL పట్టణం ఇతర ప్రాంతం అంతా ఏదైతుందో వీళ్ళ గత దశాబ్దాల కాలం నుండి ఏదో రకమైనటువంటి ఒక సౌకర్యాలు అనుకూర్చినాం.
sir sir
TR నగర్లో ఏదైతుందో ఆ విధంగా సౌకర్యాలు అనుకూర్చబడలేకపోవడంతో ఇది అనేక తీవ్రమైన సమస్యలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి డిఈని ఏఈని ఏదో స్పెషల్ డిప్యూటీ చేసి ఒకటి నెంబర్ 1 శానిటేషన్కు డ్రైనేజ్ అనేది ప్రధానమే.
sir sir sir
తర్వాత నెక్స్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్లో let us go for CC road.
sir sir sir
మొదటి దశ we are confining only to drainage నేను చెప్తున్నాం.
sir
ఎందుకంటే డ్రైనేజ్ నిర్మాణం లేకుండా సీసీ రోడ్ వేస్తే కూడా ఏదైతుందో అది మనకు ఆశించిన ఫలితం ఇయ్యదు.
sir
First let us concentrate on CC drainage.
sir
ఆ డ్రైనేజ్ నిర్మాణం చేసుకున్న తర్వాత then second phase let us go for CC road.
sir
డ్రైనేజ్తో పాటుగా వీధి దీపాలకు సంబంధించి ఏదైతుందో ఇప్పుడు MUNICIPAL ఏమవుతుంది సార్ అంటే మనం మీరు అనుమతులు ఇస్తున్న ఇల్లు నిర్మాణానికి
sir sir
betterment tax తీసుకుంటుండ్రు, అనుమతి కావాల్సిన పన్ను తీసుకుంటుండ్రు, మరి వాళ్ళకి కావాల్సిన పౌర సేవలు మీరు ఇవ్వాలి కదా sir.
sir sir ఇవ్వాలి
Every year they are paying tax also.
Sir.
పౌర సేవలు ఏంటి? Sanitation, drinking water, electricity.
Sir
మీరు ఎలక్ట్రిసిటీ కనెక్షన్ సంబంధించి మీరు ఏ విధమైనటువంటి ఒక సౌకర్యం అనుకూరుస్తలేరు.
సార్ చేసాం సార్. ఫోన్ చేసి సార్.
అదే నేనేమంటున్నాను సార్, మీరు ఎవరైతే అనుమతితో నిర్మాణం చేసుకుంటారో విత్ ఇన్ your purview, ఎక్కడో ఊరికి దూరాన 100 గజాలు 300 గజాలు అంటే మనం సమకూర్చలేము.
సార్
ఒక పోల్ అవసరం పడుతుంది అనుకోండి సార్, మనం సమకూర్చాలి.
సార్ చేసాం సార్.
ఒక పోల్ అవసరం పడితే మనం సమకూర్చాలి, లైన్ నిగ్గిపియాలి.
సరే
ఇప్పుడు టీఆర్ నగర్లో ఏదైతే వీధి దీపాలు ప్రధాన సమస్య ఉన్నది.
సార్. సార్
దయచేసి సెకండ్ ఫేజ్లో మీరు ఏఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా విజ్ఞప్తి చేసిన మీరు డిఈ గారికి ఈ జాబ్ కూడా ఎంటర్ చేయండి.
సార్ చేసాం
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కోఆర్డినేట్ చేసుకొని ఆ వీధి దీపాలకు సంబంధించినటువంటి ఒక లైన్స్ ప్రొవైడ్ చేయటానికి సర్వీస్ వైర్ అన్ని తొలగించి ఈ లైన్ మనం వినియోగం వచ్చే విధంగా చూడాలి. ఒకటి అంటే ఈద్గా అనేది ఏదైతే ప్రార్థనల మందిరం ఉన్నది, దానికి కావాల్సిన లైటింగ్ ఫెసిలిటీ లేకుండా రాత్రిపూట చీకటి అవుతుంది సార్.
సార్. చేసాం సార్. ఈద్గాను మన టెంపుల్స్ మసీదు సార్
ప్లీజ్ వాటి కూడా లైన్స్ ప్రొవైడ్ అయ్యేట్టు చూడండి.
చేస్తాం సార్.
ఇది ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఈ రెండు పాయింట్స్ సార్, శానిటేషన్ ఇది.
Sir
అయినా మూడోది ఏదైతుందో డ్రింకింగ్ వాటర్.
sir
ఇప్పుడు గతంలో మనం డ్రింకింగ్ వాటర్ అనేది ఏదైతున్నదో అప్పుడు ఒక 2 బావిలు తవ్వినాము, ఒక 3 ట్యాంకులు కట్టుకున్నాము, ఏదో రకంగా మనం అప్పుడు గ్రామ పంచాయతీ పరిధిలో సౌకర్యం కూర్చింది.
sir sir
ఇప్పుడు మనం భగీరథ కింద దీన్ని తీసుకొచ్చినాం.
sir
ఇప్పుడు భగీరథ నీరు వీళ్ళకి అందుబాటులోకి వస్తలేదు.
sir
మీరు డి గారు చెప్పండి, డిస్ట్రిబ్యూషన్ ఎవరు చూస్తారు దీనికి?
శరణ్ చేస్తాను సార్. శరణ్
మీరు నాకు చెప్పండి ఏదైతుందో, let them be here.
Sir.
మీరు భగీరథ నీళ్ళు ఇస్తారా? భగీరథ నీళ్ళు అందుబాటులో కూడా బావి నీళ్ళు తాగిపిస్తారా?
సార్
బావి నీళ్ళు తాగిపిస్తే క్లోరినేషన్ చేయండి.
సార్
దాన్ని క్లోరినేషన్ చేసి బావి లోపల ఆ పౌడర్ వేస్తారు కదా, క్లోరినేషన్ చేసి ఏదైతే ఏ విధమైన క్రిమి కీటకాలు లేకుండా త్రాగునీటి సౌకర్యం కల్పింపజేయండి.
సార్ సార్ చేస్తా sir.
My only request with you is మన ప్రధానంగా కల్పించాల్సినటువంటి సౌకర్యాలు మున్సిపాలిటీకి వెళ్ళి డ్రైనేజ్ ఒకటి, డ్రింకింగ్ వాటర్, వీధి దీపాలు, ఈ మూడు మీ బాధ్యత సార్.
Sir స్ట్రీట్ లైటింగ్ sir చేస్తాను sir.
నాకు ఈ మూడు ఏదైతుందో you make out a plan, detailed report, దానికి కావాల్సిన నిధులు ఏ విధంగా సమకూర్చుకుందామో కూడా మనం పరిశీలిద్దాము.
Sir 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 sir
నాకు ఎక్కడికి వచ్చి, ఎందుకంటే ఇప్పుడు మొత్తము 46 వార్డులు ఒక ఎత్తు అయిపోయింది, ఈ 2 వార్డులు ఒక ఎత్తు అయింది సార్.
sir అదే
ఆ 46 వార్డులలో ఎన్ని సమస్యలు ఉన్నాయో ఈ 2 వార్డులు అంతకంటే ఎక్కువ సమస్యలు ఉన్నాయి సార్ చెప్పంటున్నాను.
సార్. ఎక్కువనే ఉన్నాయి సార్.
కాబట్టి అయితే ఈ 2 వార్డుల మీద దృష్టి కేంద్రీకరించి ఈ సమస్యలు ఏదైతే ఉందో ఒక ప్రణాళికబద్ధంగా ప్రాధాన్యతతోని ఈ మనకి 4 మాసాల లోపల వర్షం పడే లోపల ఇవన్నీ కావాలి sir.
సార్ చేస్తాం sir.
Before end of summer ఈ సమస్యలన్నీ కూడా మన పరిష్కారం అయ్యే విధంగా మీరు ఒక కార్యక్రమం రూపొందించాలని చెప్పి మీకు నేను విజ్ఞప్తి చేస్తున్నా.
sir సార్.
పూలు చెప్పిన
వీటితో పాటుగా ఏదైతున్నదో ఈ సామూహిక భవనాలు ఏవైతే అర్థాంతరంగా ఆగినాయో, దాదాపు ఒక 10 కులాలు ఉన్నాయి ఇక్కడ. ఈ 10 కులాలు సంఘ భవనాలు ప్రభుత్వం 10, 12, 16, 20, 30 పట్లే పోయి నేను అందాజ చెప్పిన, నేను లెక్క వీడి చెప్పిన చెప్పకూడదు నువ్వు.
16 కులాలు. నేను లిస్టు.
మరి ఇప్పుడు ప్రభుత్వం అనేది కొనసాగింపమ్మ. ఇప్పుడు గతంలో ఉమ్మడి రాష్ట్రం ఉండే, ఉమ్మడి రాష్ట్రంలో కొన్ని కార్యక్రమాలు రూపొందించి ఇవన్నీ స్థిరపరిచింది. తర్వాత telangana వచ్చినాక టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డది, వాళ్ళు కూడా కొన్ని సౌకర్యాలు అనుకూర్చిండ్రు. ఇవాళ మనం ఏదైతుందో వాటి అదనంగా కొన్ని సౌకర్యాలు కల్పించాలని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తుందమ్మా. ఇంతమందికి ఇండ్లు కట్టించినాక కూడా ఇంకా ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారు. ఇండ్లు కట్టించినప్పుడు ఏదైతుందో మనం సంసారం పెరిగి వస్తుంది, సంసారం పెరిగి వచ్చినప్పుడు వాళ్ళు కూడా ఇల్లు కావాలి. ఇప్పుడు టిఆర్ నగర్ లోపల ఏదైతుందో ఇల్లు లేనటువంటి వాళ్ళు ఎవరన్నా కానీ తల్లి అలా సంసారం ఉండాలి నెంబర్ 1. సంసారం అంటే సపోజ్ భర్త పోతాడు అనుకో, సంసారం కిందికే లెక్క. పెళ్లి కానోడికి మాత్రం పక్కన పెట్టండి. పెళ్ళై సంసారం ఉన్నోళ్ళు ఎవరున్నా కానీ చెప్పంటున్నాను నేను. అందులో వితంతులో ప్రాధాన్యత ఇస్తామమ్మా. అదృష్టం బాగలేక భర్తలు కోల్పోయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు ప్రాధాన్యత ఇస్తామని చెప్పి అంటున్నా. అట్లాగే దళితులు ఎస్టీలు ఉన్నారు, ఇక్కడ మన ఎరకల వాళ్ళు కూడా ఉన్నారు, దళితులు ఎస్సీలు కూడా ఉన్నారు చెప్పి అంటున్నా. మన ఎస్సీ ఎస్టీలకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళు బలహీన వర్గాలు ఎక్కువ ఉన్నారు, ఇక్కడ వెనుకబడ్డ వారే ఎక్కువ ఉన్నారు. నాకు తెలిసి ఇక్కడ ఓసీలు వైశ్యులు కొన్ని ఇండ్లున్నాయి తప్ప వేరే ఎవరు ఉన్నారని చెప్పి నేను అనుకోని చెప్పి అంటున్నాను. ఎవరన్నా కానీ అమ్మా అని చెప్పండి. మీరు మొన్న ప్రజాపాలన లోపల మీరు అందరూ ఇండ్లు లేని వాళ్ళు అందరూ దరఖాస్తు పెట్టుకున్నారు. ప్రజాపాలన లోపల ఏదైతుందో మీరు ఇండ్లు లేని వాళ్ళు అందరూ దరఖాస్తు పెట్టుకున్నారు. అవన్నీ కూడా ఏదైతుందో ప్రభుత్వం రెవెన్యూను కమిషనర్ గారు ఇద్దరు కలిసి వాటిని పరిశీలిస్తున్నారు.
వాటి అర్హతకు అనుగుణంగా ఇండ్లు లేని వారికి అందరికీ కూడా ఏదైతుందో మీకు ఇండ్లు మంజూరు చేయించే బాధ్యత ప్రభుత్వ పక్షాన్ని నేను తీసుకుంటానమ్మా. ఎందుకంటే శాసన మండలి సభ్యుడు ఉండడమే కాకుండా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి ప్రభుత్వం అమలు చేయబడే చేసే కార్యక్రమాలు అన్నింటిని కూడా మీ హక్కుకు అనుగుణంగా మీకు ఇప్పించే ఒక బాధ్యత నేను తీసుకుంటామ్మా. ఇండ్లతో పాటుగా చెప్పంటాను. దాంతో పాటుగా ఇప్పుడు గతంలో మనకి ఇచ్చిన పెన్షన్ ఏదైతుందో 2016 వచ్చినాయమ్మా. ధరలు పెరుగుతున్నాయి. ధరలు పెరిగినప్పుడు ఏదైతున్నదో ఆ పెరిగిన ధరలకు అనుగుణంగా పెన్షన్ పెరగాలి కదా. ప్రభుత్వం మీద ఆర్థికంగా భారం అవుతుంది. అయినప్పటికీ పెరిగిన పెన్షన్కి అనుగుణంగా ఈ ధరలకు అనుగుణంగా పెన్షన్ పెరగాలి. కాబట్టి మీకు ఉగాదికి వెళ్ళి ఏదైతున్నదో ఆ 2016 4000 పెన్షన్ అవుతుందమ్మా. ఇప్పుడు ఇంతవరకు మీరు ఏ 2016 పెన్షన్ పొందుతున్నారో అది 4000 అవుతుంది. ఇప్పుడు బీడీ పెన్షన్ కూడా ఏదైతుందో కొంతమందికి వస్తుంది, కొంతమందికి వస్తలేదు. బీడీ పెన్షన్ ఏదైతుందో బీడీ చేసే వారికి అందరికీ కూడా ఇప్పుడు 2014 తదుపరి ప్రావిడెంట్ ఫండ్ కట్ అయిన వారికి ఎవరు కూడా బీడీ పెన్షన్ వస్తలేదు. 2014 తదుపరి బీడీలు చేసి ప్రావిడెంట్ ఫండ్ కట్ అయిన వారికి కూడా అందరికీ బీడీ పెన్షన్ 4000 రూపాయలు ఇప్పించడం జరుగుతుందమ్మా. ఇప్పుడు వీటితో పాటుగా ఏ పెన్షన్ రానోళ్ళు ఉంటారమ్మా. ఏ పెన్షన్ రాను అంటే ఇప్పుడు ఈ అమ్మాయికి ఉంది, ఈడు లేదు. ఈ అమ్మాయికి ఈడు లేదు, ఆ అమ్మాయికి మా ఉంటుంది. ఈడంటే 57 ఏళ్ళు వస్తే వృద్ధాప్యం వస్తుంది. 50 ఏళ్ళ లోపు ఉండి బీడీలు లేని వాళ్ళు వాళ్ళ సంగతి వాళ్ళు కూడా ఆలోచన చేయాలి కదా. వాళ్ళకు పిల్లలు అవుతారు, వాళ్ళు కూడా ఆర్థికంగా దోహదపడాలి. వాళ్ళు కూడా ఈ అమ్మాయి కూడా 2500 రూపాయలు పెన్షన్ ఇప్పిస్తా. నీకు కూడా తల్లి
పిఎఫ్ ఉందా?
కాదురమ్మా, బీడీలు చేయని వాళ్ళకి అంటున్నా.
చేయని గురించి చెప్తుండు.
ఇప్పుడు బీడీలు చేస్తే నీకు 4000 వస్తాయి, బీడీలు చేయని వాళ్ళు ఉంటే 2500 చెప్పంటున్నా నేను.
చేయని వాళ్ళకి.
అందరికీ ప్రభుత్వం ఏదో రకమైనటువంటి ఆర్థిక సహాయం అందింపజేయాలని చెప్పిన ఒక ఆలోచన. వీటికి తోడేదైతున్నదో నేను మాట్లాడుతున్నాను, వీటికి తోడేదైతున్నదో మహిళలకు ఆల్రెడీ ఉచిత రవాణా సౌకర్యం, బస్సు సౌకర్యం ఏర్పాటు చేసినాం అమ్మ.
ఆగు ఆగు.
మీకు ఉచిత బస్సు రవాణా సౌకర్యం కల్పనతో పాటుగా ఇప్పుడు రేపటి నెలకెళ్ళి ఏదైతుందో కరెంటు కూడా 200 లీటర్ల దాకా ఫ్రీ. ఇప్పుడు ఇవాళ ఈ ఫిబ్రవరి కట్టే బిల్లు ఆఖరి బిల్లు. ఫిబ్రవరిలో ఎవరైతే బిల్లు కడుతుందో అది ఆఖరి బిల్లు. ఫిబ్రవరిలో మీరు వాడుకునే కరెంటు 200 లోపు ఉన్నట్టయితే మార్చిలో మీరు బిల్లు కట్టవలసిన అవసరం లేదు.
ఇది కరెక్ట్ కట్టుకోరు ఇక సార్.
అట్లాగే సిలిండర్ కూడా ఏదైతున్నదో మనం వాడుకునే లెక్క ఉన్నది వాళ్ళ దగ్గర. మన నెల కూడా వాడతామా, 2 నెలలు కూడా వాడతామా లెక్క ఉన్నది కదా. ఆ లెక్క కనుక సిలిండర్ కూడా 500 రూపాయలకి సిలిండర్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా రేపు అమలు చేయబోతున్నాం. నేనేం చెప్పినా, ఇంట్లో చెప్పినా, 200 యూనిట్లు బిల్లు మాఫీ చెప్పినా, సిలిండర్ చెప్పినా, పెన్షన్ చెప్పినా, మీకు ఉండే సమస్య స్థానికంగా డ్రైనేజ్ సమస్యకి చెప్పిన కమిషనర్ గారు స్వయంగా వచ్చిండ్రు. డ్రైనేజ్ అయితే ప్రాధాన్యతతో మీకు మంజూరు చేపిస్తా అని చెప్పి అంటున్నా. డ్రింకింగ్ వాటర్ నేను పరిష్కరిస్తా అని చెప్పి అంటున్నా. వీధి దీపాలు పెట్టిస్తా అని చెప్పి అంటున్నా.
సరిపోతాయి.
ఈ మూడు కార్యక్రమాలు నాయి. అర్ధాంతరంగా ఆగిన సామూహిక భవనాలు కూడా ఇప్పుడు తిరిగి చూస్తా, అవి కూడా కావాల్సిన నిధులు నేను సమకూరుస్తా అని చెప్పండి. వ్యక్తిగత సమస్యలు ఎవరికైనా ఉన్నట్టయితే నేను JAGTIAL నాకు ఇల్లున్నది, కార్యాలయం ఉన్నది, వ్యక్తిగత సమస్యలు ఏదైనా ఉంటే ఇక్కడ పరిష్కరించబడాయి. వాటి కొరకు JAGTIALకు వచ్చి విజ్ఞప్తి చేస్తే మీ వ్యక్తిగత సమస్యలకు ఏదైతే పరిష్కార మార్గం చూపెడతాం. Thank you.